ఫస్ట్ టైం నేను ఫార్టీ వన్ డేస్ MEDITATION క్లాస్లో MEDITATION కి రావడం జరిగింది. ధ్యానం అంటే ఏంటో తెలీదు, కానీ వెళ్ళి చూద్దాము, మా ఇంటి దగ్గర పాంప్లెట్ ఇచ్చారనమాట, MEDITATION గురించి చెప్తున్నారు అని చెప్పి. నేను అనుకున్నాను వెయిట్ లాస్ అవుతారేమో MEDITATION చేస్తే అనుకొని చెప్పి వెళ్ళానమాట. వెళ్తే అక్కడ వెళ్తే కూర్చో MEDITATION చేస్తున్నా. నేను అనుకున్న ఫస్ట్ టైం ఏమనుకున్నా, నరేంద్ర మోడీ గారు చేపిస్తున్నారు కదా యోగాసనాలు, అదేమో అనుకొని చెప్పి వెళ్తే అక్కడ MEDITATION చేపిస్తున్నారు. అలా MEDITATION చేశాను. చేస్తే నాకు మైండ్ పీస్ఫుల్గా అనిపించింది. అలా ఫార్టీ వన్ డేస్ MEDITATION చేస్తూ ఉంటే పత్రి సార్ వచ్చారనమాట ఫార్టీ వన్ డేస్ సెలబ్రేషన్కి. ఫస్ట్ టైం పత్రి సార్ని కలవటం అంటే ఒక గురువు అంటే ఇలా ఉంటారు అనేది నాకు తెలియదు. ఫస్ట్ టైం పత్రి సార్ని చూసిన తర్వాత, సార్ యొక్క ఎక్స్పీరియన్స్ విన్న తర్వాత ఒక గురువు అంటే ఇది అని చెప్పి నాకు అప్పుడు అర్థమైంది. అప్పుడు సార్తో వర్షం పడుతూ ఉంది, సార్తో కలిసి డాన్స్ చేసామన్నమాట. చిన్న పిల్లలతో ఎలా అయితే డాన్స్ చేస్తామో పత్రి సార్తో కలిసి అలా డాన్స్ చేయడం జరిగింది. అలా MEDITATION చేస్తూ చేస్తూ ఆ ఫార్టీ వన్ డేస్లో నాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిందనమాట. పిరమిడ్లో కూర్చొని MEDITATION చేస్తూ ఉంటే ఒక మాస్టర్ గైడెన్స్ ఇస్తూ ఉన్నారనమాట. ఏంటి అంటే, నేను MEDITATION లో కూర్చున్నప్పుడు నేను ఫస్ట్ ఫస్ట్ స్పిరిచువల్ రియాలిటీ నేను నా MEDITATION లోనే చూడడం జరిగింది. ఏంటి అంటే ఒక మనిషి ఆకారంలో కూర్చొని ఉన్నారనమాట. ఏంటి ఎవరు అని చెప్పి నన్ను గైడెన్స్ ఇస్తూ ఉన్నారు, అడగమని చెప్పారు. నేను అడిగాను, వెంకటేశ్వర స్వామి అని చెప్పారు. వెంకటేశ్వర స్వామి అని చెప్తే మీరేం చెప్పడానికి వచ్చారు సార్ అంటే, నువ్వు నిరంతరం భయము అనే దానిలో మునిగిపోయి ఉన్నావు, అందుకనే నువ్వు ఎప్పుడు ఏది చెప్తున్నా ఏది మాట్లాడుతున్నా నీ వెంటే ఉంటాను అని చెప్పి నాకు మెసేజ్ ఇవ్వడం జరిగిందనమాట.